స్వామి, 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 చెప్పాలి స్వామి, స్వామి, స్వామి.
అండపిండ బ్రహ్మాండాలను ఎందు హేలేటటువంటి వాడను, ఎర్రవరము గ్రామ స్థిర నివాసుడను, ధోల్ల గుట్ట మీద 12 శిరసుల కింద లోకాల నారసింహుడిగా బాల ఉగ్ర లక్ష్మీ నారసింహుడనయ్యి ప్రపంచాన్ని రక్షించేందుకు, మానవులను సంరక్షించేందుకు లక్ష్మీ నారసింహుడిగా, బాలానరసింహుడిగా, ఉగ్ర నారసింహుడిగా, ఒకవైపు రాజ్యలక్ష్మితో, ఒకవైపు చెంచులక్ష్మితో, రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడా అని పిలువబడుతున్నటువంటి ఎర్రవరము గ్రామ నివాసుడను, ఇది స్థిర నివాసముగా దైవాన్నయ్యి ఇక్కడే నేను కూర్చోనున్నాను. ఉగ్ర నరసింహుడను, లక్ష్మీ నరసింహుడను, లోకాల తండ్రిని, ఎర్రవరము గ్రామ వాసులకు మోక్షాన్నందించినటువంటి ఉగ్ర నరసింహుడిగా, లక్ష్మీ నరసింహుడిగా, శాల్మలీకంద వాల్మీకోద్భవుడిగా, లోకాల తండ్రిగా, బాలభక్త ప్రహ్లాద వరదుడను, హిరణ్య గజక సంహారుడను, దశావతారుడను, నరమృగావతారుడను, వికృతావతారుడను, గృహోద్భవుడను, గృహ నివాసుడను, సింహావతారుడను, మానవావతారుడను, లక్ష్మీ నరసింహుడను, లోకాల తండ్రిని, ఇంటగాక బయటగాక, సాయంత్రం గాక ఉదయము గాక, నరుడితో గాక మృగముతో గాక, దైవంతోటి హరినేనయ్యి హిరణ్యుణ్ణి చీల్చినను, ప్రాణం ఉన్న దాంతో గాక ప్రాణం లేని గోర్లతోటి చీల్చినటువంటి వాడను, లక్ష్మీ నరసింహుడను, ఉగ్రనారసింహుడను, ప్రళయ గర్జనలతోటి లోకాల తండ్రిగా ఇలదైవానిగా అహోబిలములోన 9 అవతారములతో నవనారసింహుడిగా ఎగువ దిగువనందు ఓద్భవించి ఉన్నటువంటి వాడను, లక్ష్మీ నరసింహుడను.
స్వామి.